హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చెన్నంగి ఆకుతోని పొడి చేస్తున్నానండి. ఇది మార్కెట్లో కూడా దొరకదు ఈ ఆకు. చూడండి ఈ పువ్వు ఎట్లుందో. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఆకండి ఇది. కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ఎండిపోయినాయి కాయలు, వీటిలో గింజలు కూడా ఉన్నాయి. ఇవిగోండి చెన్నంగి ఆకు గింజలు. మనకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఈ పొడితోని అన్నం తింటే ఆకలి కూడా పెరుగుతుందండి. పిల్లలకు కూడా పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చెన్నంగి చెట్లు ఎక్కువ పల్లెటూర్లలోనే దొరుకుతాయండి. ఈ ఆకుతోని పప్పు చేసుకోవచ్చు, కారప్పొడి చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చండి. ఈ చెన్నంగి ఆకు ఈ మండలన్నీ నీళ్ళల్లో కడిగి ఆరబెట్టిందండి. ఆకుల వరకే తుంచుకోవాలి, కాడలు వేయొద్దు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కింది. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. తర్వాత టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి మాడకుండా అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కూడా అటు ఇటు కలుపుకోవాలి మాడకుండా. ఈ కారపొడి అన్నం తినే ముందు 2 ముద్దలు ముందుగా కలుపుకొని తింటే చాలా మంచిదండి. ఈ కారపొడి ఇడ్లీ, దోశ అన్ని టిఫిన్లలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. చెన్నంగి ఆకు పొడి చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడన్నా పచ్చడి లేనప్పుడు టిఫిన్లో కూడా ఇది వేసుకొని తినొచ్చండి. ఈ మిరపకాయలన్నీ వేగినాయండి. ఇప్పుడు ఇవి తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో చెన్నంగి ఆకు వేసుకొని వేయించుకోవాలి.
మన పూర్వీకులు ఎక్కువ తినేవాళ్ళండి చెన్నంగి ఆకుతోని పచ్చడని, పప్పు అని ఇవన్నీ చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు ఈ ఆకు అసలు దొరకట్లేదండి, మార్కెట్లో కూడా దొరకట్లేదు. ఈ ఆకు వేగినాక కూడా పొడి పొడిలాగానే ఉంటుందండి. బచ్చల కూరలాగా చుక్కకూరలాగా జిగురుగా ఉండదు. ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ అంత సైజులో చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా ఆకుతో పాటు వేయించుకోవాలి. చెన్నంగి ఆకు వేగిందండి. ఇప్పుడు దించుకొని చల్లారనివ్వాలి. ముందుగా వేయించిన మిరపకాయలు చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి, మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేయించుకున్న చెన్నంగి ఆకు కూడా ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం చింతపండు వేసాం కదా, అది కడాయికి అడుగంటింది, పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది ప్లాస్టిక్ డబ్బాలోనైనా గాజు సీసాలోనైనా స్టోర్ చేసుకోవాలి. గాలి పోకుండా గట్టిగా మూత పెట్టుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ చెన్నంగి ఆకుతోని మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనం కూర లేనప్పుడైనా అన్నంలో వేసుకొని తినొచ్చు. పచ్చడి చేయకున్నా కానీ టిఫిన్లలో కూడా వేసుకొని తినొచ్చండి. అప్పటికప్పుడు ఇది వేసుకొని తినొచ్చు. అంతేనండి, చెన్నంగి ఆకుపొడి అయిపోయింది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.